హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు ఇక ఆయన మాట్లాడుతూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా నిధులకు ఆమోదం తెలిపినటువంటి ఆయన తాజాగా ఈ రైతు భరోసా నిధులకు సంబంధించి మరొక ప్రకటన అయితే చేశారు ఇక ఈ రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని ఇలా చేసుకున్నటువంటి రైతులను మాత్రమే ప్రభుత్వం గుర్తించి వారికి డబ్బులు అయితే అందించడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా అయితే తెలియజేయడం జరిగింది ఇక తెలంగాణ రాష్ట్ర ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి ఏ రైతులకు డబ్బులు రావు ఇంతకీ ఏం చేస్తే ఈ డబ్బులు మనకు వస్తాయి లేకపోతే డబ్బులు రావు అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది తప్పకుండా లాస్ట్ వరకు చూడండి ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా మనకు వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది తప్పకుండా లైక్ చేసేయండి అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా మీరు షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది క్లిక్ చేసి వారు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు తప్పకుండా లైక్ చేయాలి షేర్ చేయాలి చాలామంది ఏంటంటే లైక్ మరియు షేర్ చేయకుండా వెళ్ళిపోతున్నారు తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తే మీరు మరింత సమాచారాన్ని అయితే మీరు తెలుసుకోవచ్చు తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి తెలంగాణ ప్రభుత్వం ఏమందిస్తుంది ఏంటి అనే సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో ఉంటుంది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే అనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన అనేది విడుదల చేస్తూ కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా నిధులు విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని ఇక ఎవరైనా ఇంకా అప్లై చేసుకొని రైతులు ఉంటే ఇప్పటికి కూడా అవకాశం ఉందండి ఈ నెల ఇరవై నాలుగు లోపు మీరు అప్లై చేసుకుంటే మీకు కూడా రైతు భరోసా కింద ఒక్కొక్క రైతుకు కూడా ఈ యాసంగి సీజన్కు సంబంధించి ఎకరానికి ఆరు వేల రూపాయలను ప్రభుత్వం అయితే అందిస్తుంది కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకుని ఈ యొక్క ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని అయితే పొందండి అయితే కొందరికి అయితే మనకు అర్హత ఉన్నటువంటి అంటే గతంలో ఎంతమంది ఉన్నా ఇచ్చేవారండి రైతు బంధు ఇప్పుడు అలా కాకుండా కేవలం కొంతమందికి మాత్రమే అంటే కొంతమందిని అయితే ఈ లిస్టులో నుంచి తొలగించారు ఎక్కువ భూమి ఉన్న రైతులను అయితే తీసివేయడం జరిగింది ఇక ఎక్కువ భూమి ఉన్నటువంటి రైతులను తొలగించడమే కాకుండా మనకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాజీ ప్రజాప్రతినిధులు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇక ఇటు ఇలాంటి వారందరికీ కూడా మనకి యొక్క రైతు భరోసా సాయాన్ని రైతు భరోసా నుంచి కూడా లిస్ట్ నుంచి కూడా వీరిని తొలగించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో ఈ వీళ్ళందరినీ కూడా అర్హుల లిస్టుల నుంచి కూడా తొలగిస్తూ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు లిస్ట్ అయితే కొత్త లిస్ట్ అయితే విడుదల చేయబోతున్నారు ఇప్పటికే మనకు ఈ అర్హులను గుర్తించేందుకు ప్రత్యేకమైనటువంటి సర్వే అనేది జరుగుతుందని ఈ సర్వే ద్వారా ఏంటంటే రాష్ట్రవ్యాప్తంగా ఉన్నటువంటి వారందరినీ కూడా గుర్తిస్తామని గుర్తించి ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క రైతు భరోసా నిధులను విడుదల చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు ఇక రైతులంతా కూడా ఈ యొక్క నిధుల పట్లయితే వారు సిద్ధంగా ఉన్నారు ఈ డబ్బులు విడుదల అవుతాయి మాకు వస్తాయి ఖచ్చితంగా అనేసి అయితే ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు సిద్ధంగా ఉన్నారు కాబట్టి రైతులకు ఈ డబ్బులను విడుదల చేయడానికి కూడా ప్రభుత్వం కూడా సిద్ధంగానే ఉంది ఇక ఇరవై ఆరు ఉదయం పదకొండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు కాబట్టి రైతులంతా కూడా మనకు వెంటనే ఈ యొక్క పథకానికి ఇంకా ఎవరైనా అప్లై వారంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలని ఇక అప్లై చేసుకునే దాన్ని బట్టి మీ అర్హతలను పరిశీలించి మీకు ఇక్కడ డబ్బులైతే విడుదల చేయబోతున్నామని చెప్పారు అలాగే గతంలో మరికొన్ని పథకాల ద్వారా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు డబ్బులైతే అనమాట అంటే గతంలో ఏదైనా మీరు పంటలు నష్టపోయినా ఇటువంటి వాటన్నిటికి కూడా కూడా డబ్బులైతే ఇచ్చేవారు ఇప్పుడు కూడా అదేవిధంగా మనకు వానాకాలం సీజన్లో మీరు ఏదైనా కూడా పంటలు అనేది నష్టపోయి అంటే ప్రకృతి వైపరీత్యాల వర్షాల వల్ల కానీ వర్షాలు పడకపోవడం వల్ల కానీ ఇలా ఏదైనా కారణాల చేత మీరు కనుక పంటలు కనుక నష్టపోయి ఉంటే మీకు పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట కాబట్టి మన రాష్ట్ర ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకునే యొక్క డబ్బులు అనేది తీసుకోవాలని యొక్క అర్హతలన్నీ కూడా మీరు చూసుకోవాలని కూడా మరొకసారి చేస్తుంది గతంలో మనకు ఈ బంధు డబ్బులు విడుదల చేసినప్పుడు కూడా ఏంటంటే చాలామందికి ఏంటంటే అనేక కారణాల వల్ల ముఖ్యంగా చూసుకుంటే చిన్న చిన్న కారణాలు అంటే ఈ యొక్క అకౌంట్ బ్యాంక్ అకౌంట్ సక్రమంగా లేకపోవడం వల్ల లేకపోతే ఐఎఫ్ఎస్సి కోడ్ అనేది తప్పుగా నమోదు చేయడం వల్ల బ్యాంక్ అకౌంట్ నెంబర్ అనేది తప్పుగా నమోదు చేసుకోవడం వల్ల ఇలా చిన్న చిన్న కారణాల వల్ల ఏంటంటే మనకు అప్పట్లో చాలామంది రైతులైతే ఈ యొక్క రైతు బంధు పథకానికి అయితే అర్హత లేదనమాట ఇక అటువంటి వారందరికీ కూడా అప్పట్లో డబ్బులు కూడా పడలేదు ఇక ఇప్పుడు అటువంటివన్నీ కూడా పక్కన పెట్టేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే అనమాట అంటే అవన్నీ కూడా మీరు ఒకసారి సరిచూసుకోండి ఒకసారి చెక్ చేసుకోండి అని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన రాష్ట్ర ప్రభుత్వం కాబట్టి ఇప్పటికైనా సరే ఎవరూ కూడా రైతులు అజాగ్రత్తగా ఉండకుండా ఎందుకంటే ఒక్కసారి డబ్బులు వస్తే మళ్ళీ కూడా డబ్బులు వచ్చే పరిస్థితి అయితే ఉండదు కాబట్టి మీరు ఏం చేయాలంటే మీరు డబ్బులు వస్తాయా రావా అనేది మీరు ఒకసారి చూసుకోవాలంటే ఏదైనా బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా ఈకేవైసీ చేసుకున్నామా లేదా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నామా లేదా ఇలా అనేక రకాలుగా మీరు తెలుసుకోవాలన్నమాట అంటే చెక్ చేసుకోవాలి ఇలా చెక్ చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి మీరు ఒకసారి చూసుకోండి ఇవన్నీ కూడా ఎందుకంటే మరొక వారం రోజుల్లో మనకు డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి కాబట్టి ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోవాలి మీరు చెక్ చేసుకొని సిద్ధంగా ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి కాబట్టి మళ్ళీ కూడా డబ్బులు అంతా విడుదలైపోయిన తర్వాత అందరికీ డబ్బులు పడుతున్నాయి మాకు డబ్బులు రాలేదని చాలామంది రైతులు అనుకుంటారు ఇక అవన్నీ కూడా ఉండకూడదు మాకు ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కూడా డబ్బులు రావాలి అంటే మీరు తప్పకుండా ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా నేను చెప్పినట్లు కనుక అలర్ట్గా ఉండి ఒకసారి మీరు ఎప్పుడో బ్యాంక్ అకౌంట్ ఇచ్చింటారు అంటే సంవత్సరం ముందు మీరు ప్రజాపాలనలో యొక్క రైతు భరోసా పథకానికి అప్లై చేసుకున్నారు ఇప్పుడు లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారు ఈ లిస్ట్లో కూడా పేర్లు ఉన్నాయి లేవా చెక్ చేసుకోండి అంతేకాకుండా దీనికి సంబంధించి కూడా మీరు ఒకసారి అన్ని వివరాలు కూడా చూసుకోవాలి ఎందుకంటే డబ్బులు ఒకసారి వస్తాయి మళ్ళీ మళ్ళీ రావన్నమాట మళ్ళీ ఎప్పుడో ఒకసారి అందరికీ పడేటప్పుడు మీకు డబ్బులు పడితే మీకు ఉపయోగపడతాయి మళ్ళీ కూడా మీకు ఎప్పుడో విడుదల చేసేటప్పుడు మీకు వీలు కాదు కాబట్టి మీరు ఏం చేయాలంటే నేను చెప్పినట్లు ఒకసారి మీరు చెక్ చేసుకోండి మీరు చెక్ చేసుకుంటే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశం ఉంటే కనుక ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటే డబ్బులు వచ్చేస్తాయి లేకపోతే ఇక్కడ మీకు డబ్బులు అయితే ఆగిపోతాయి అనమాట ఇట్లా ఇబ్బంది అవుతుంది కాబట్టి మీరు ఈ విషయాలని కూడా గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఈ డబ్బులు తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి అనమాట ఇక తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ డబ్బుల అయితే సిద్ధంగా ఉంది కాబట్టి రైతులకు వేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేసేశారు కాబట్టి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా కూడా మీరు డబ్బులు అయితే తీసుకోండి మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతోంది ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం తప్పకుండా వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి